దుర్గి మండల పరిధిలోని పశువులకు ముద్ద శర్మ వ్యాధి సోకిందని దుర్గి పశు సంరక్షణ వైద్యాధికారి డాక్టర్ దిలీప్ అన్నారు. గురువారం విలేకరులతో ఆయన మాట్లాడారు. మరీ ముఖ్యంగా ఈ వ్యాధి ఎద్దులకు, ఆవులకు ప్రబలిందన్నారు. వాతావరణ పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా పశువులకు వివిధ రకాల వ్యాధులు సోకే అవకాశం ఉందని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. అందువలన అశ్రద్ధ చేయకుండా వెంటనే ఈ వ్యాధి ఉంటే ఇంజెక్షన్ వేయించాలన్నారు. ఈ వ్యాధి దోమకాటు వలన వస్తోందన్నారు. ఇది అతి త్వరగా వైరల్ అవుతుంది. గ్రామంలో మురికి, చెత్తా చెదారం ఎక్కువగా ఉన్న ఏరియా ఇది ప్రబలి అంటూ వ్యాధిగా వ్యాప్తి చెందుతుంది. ప్రతి గ్రామంలో పశువుల కాపరులు గమనించి మీ పశువులకు ఇంజెక్షన్ చేయించుకోవాలన్నారు. మీకేమైనా సమస్య ఉంటే ఈ cell number nine five zero five four double seven zero eight జీరోని సంప్రదించండి అని డాక్టర్ దిలీప్ తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. దుర్గి మండల పరిధిలో తెల్ల పశువులకు అనగా ఎద్దులకు, ఆవులకు ముద్ద చర్మ వ్యాధి, లంపీ స్కిన్ డిసీజ్ అంటారు. ఈ ముద్ద చర్మ వ్యాధి రాకుండా పశువులకు టీకా ఇప్పుడు అందుబాటులో ఉంది. ఆల్రెడీ మనము ఈరోజు దుర్గి దుర్గి గ్రామంలో మనం వేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఊర్లో కూడా ముద్ద చర్మ వ్యాధి రాకుండా టీకాలు వేయించవలసింది కోరుతున్నాము. ఇది దోమపోటు వల్ల వస్తుంది వైరస్ వ్యాధి. ఆల్రెడీ గతంలో మనకి వచ్చింది, మీకు కూడా తెలిసే ఉంటుంది. అలాంటి రాకుండా ఇప్పుడు టీకా ఉంది. టీకా మీరు వేయించుకోవాల్సిందిగా ప్రతి ఒక్క పాడి రైతులు కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.